సోషియలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు మమీరి ఆత గౌరవాన్ని పెంపొందించుకోండి. రోజులోని రెండవ భాగంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. చిన్నారి యొక్క అనారోగ్యం మిమ్మల్ని బిజీగా ఉంచుతుంది. మీరు త్వరగా చర్య తీసుకోవడం అవసరం. సరియైన సలహా తీసుకోవడం మంచిది. మీ తరఫు నుండి చిన్న నిర్లక్ష్యమైన సమస్యను మహా జటిలం చేస్తుంది. మీ భాగస్వామి మిగూర్చి బాగా ఆలోచిస్తారు. దీనివలన వారు మీపై కోపాన్ని ప్రదర్శిస్తారు. మీరు తిరిగి కోప్పడకుండా వారిని అర్థం చేసుకుని కోపానికి గల కారణాలు తెలుసుకోండి. ఒక భాగస్వాత్వాన్ని అంగీకరించే ముందు మీ మనసు చెప్పిన దానిని అంతర భావనను వినండి. చిన్నప్పుడు మీరు చేసిన పనులు ఈ రోజు మళ్ళీ తిరిగి చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు బంధువుల కారణంగా కాస్త గొడవ కావచ్చు, కానీ చివరికి అంతా అందంగా పరిష్కారమవుతుంది. అదృష్ట సంఖ్య ఐదు. అదృష్ట రంగు ఆకుపచ్చ. కాలానుగుణంగా మృదువైన కుటుంబ జీవితం కోసం అన్నతమ్ములకు ఎర్ర రంగు దుస్తులు మరియు ఇతర బహుమతులు ఇవ్వండి.